AP CM జగన్పై Tdp కార్యకర్తల రాళ్లదాడి. బస్సుపై ఉన్న జగన్పై దాడి చేయించిన చంద్రబాబు. త్రుటిలో తప్పిన ప్రమాదం. తలకు గాయం, రక్తస్రావం. ప్రాథమిక చికిత్స చేసిన సీఎంఆర్ఎఫ్ హరికృష్ణ. కృష్ణా జిల్లాలో జగన్కు ఊహించని ఆదరణ. తట్టుకోలేక కడుపు మంటతో రాళ్లతో దాడి. ఓటమి భయంతోనే దాడికి పాల్పడ్డ చంద్రబాబు అండ్ కో. ఏం చేస్తానో చూపిస్తా అంటూ చంద్రబాబు వార్నింగ్. నేడు రాయితో దాడి చంద్రబాబు నీచత్వానికి పరాకాష్ట. ఆనాడు ఎన్టీఆర్పై చెప్పులతో దాడి, నేడు జగన్పై రాళ్లతో దాడి.
Please subscribe Dot News.